Welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్ చూద్దాం.
బుదేరా చౌరస్తాలో జూనియర్ కళాశాలను డిఐఈఓ ఆకస్మికంగా తనిఖీ. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టుల ధర్నా. జహీరాబాద్ నుండి పటాన్చెరు వరకు జాతీయ రహదారిపై జర్నలిస్టుల రాస్తారోకో నిరసన. కస్తూర్బా విద్యార్థినులను పరామర్శించిన మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలని డిమాండ్. భైంసా పట్టణంలో వినూత్నంగా నిరసన వ్యక్తం చేసిన అయ్యప్ప స్వాములు. ఆలయ కోడెల తరలింపు వ్యవహారంలో కీలక పాత్రధారి రాంబాబు అరెస్ట్. ఎలుకల వలన ఇబ్బందులకు గురవుతున్న హాస్టల్ విద్యార్థినులు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు మెగా జాబ్ మేళా. జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడికి నిరసనగా కలెక్టర్ కార్యాలయం ముందు టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో బుధవారం ధర్నా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు బండారు యాదగిరి మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం డీఆర్ఓ పద్మజారానికి వినతి పత్రం సమర్పించారు. ధర్నాలు జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ ఈ ధర్నాలో జిల్లా ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్, జర్నలిస్టులు పాల్గొన్నారు. మునిపల్లి మండలంలోని బుదేరా చౌరస్తాలో జూనియర్ కళాశాలను డిఐఈఓ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఇక డిఐఈఓ అకస్మాత్తుగా తనిఖీ స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగింది. ఇక సంగారెడ్డి జిల్లా district intermediate educational officer Manyasri Govindaram ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు కళాశాలలో స్టాఫ్ మీటింగ్ ఏర్పాటు చేసి టీచింగ్ స్టాఫ్ అందరికీ సలహాలు, సూచనలు చేశారు. ఇందులో భాగంగా స్టాఫ్ అంతా కృషి చేసి 100% ఫలితాల కోసం విద్యార్థులకు దిశానిర్దేశం చేసి అత్యుత్తమ ఫలితాల కోసం కృషి చేయాలని కోరారు. అదేవిధంగా కళాశాలలో ఉదయం 8:30 నుండి 9:30 వరకు స్టడీ అవర్స్ కండక్ట్ చేయటం పట్ల కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ ని, అదేవిధంగా అధ్యాపక బృందాన్ని అభినందించారు. విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడి మోటివేషనల్ క్లాస్ తీసుకోవటం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు ఇష్టపడి చదవాలని, మంచి ఫలితాల కోసం కృషి చేయాలని, మీ ఫలితాలు తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇవ్వాలని, అదేవిధంగా కళాశాలలకు మంచి పేరు తేవాలని, జిల్లాలోని మంచి స్థానంలో నిలబడాలని కళాశాల ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో అధ్యాపక బృందం, విద్యార్థులు విశేషంగా కృషి చేసి అత్యుత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఇక కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు 90 రోజుల ప్రణాళిక అమలవుతుందని, ప్రతి విద్యార్థి క్రమం తప్పకుండా కళాశాలకు రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం ముద్దం సిద్ధారెడ్డి, లాకోజీ సుధాకర్, మారుతి, ఉదయ ప్రసాద్, కాటి అంజయ్య, GCH Ravi, Ramesh, Sanjay, Salavath Ravikumar, Saibaba, Vadla Rajanna, library Manne Ramesh పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లాలో సదాశివపేట, జహీరాబాద్, సంగారెడ్డి, పటాన్చెరు వరకు జాతీయ రహదారిపై బుధవారం జర్నలిస్టు సంఘాలు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఇక సినీ నటుడు మోహన్ బాబు విధి నిర్వహణలో ఉన్న TV9, TV5, ETV జర్నలిస్టులపై దాడి చేయడాన్ని ఖండించారు. జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టి నిరసన తెలిపారు. ప్రభుత్వం వెంటనే సినీ నటుడు మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. మాతా శిశు కేంద్రంలో చికిత్స పొందుతున్న కస్తూర్బా విద్యార్థినులను మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత పరామర్శించారు. ఇక ఈ ఘటన వల్ల తీవ్రంగా తల్లిదండ్రులు రోధించినట్టుగా తెలుస్తుంది. ఇక మాతా శిశు కేంద్రంలో ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ వినియోగం వల్లే ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తుంది. ఇక కాలం చెల్లిన మందులనే వినియోగిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో తల్లిదండ్రులు, బీఆర్ఎస్ శ్రేణులు సిబ్బందిని నిలదీయటంతో మందులను చెత్తబుట్టలో పాడేశారు సిబ్బంది.
పడుకోమ్మా.
జరుగమ్మా.
ఏంటి సార్ ఇది?
నీకేంది బాధ? నీకేమైతుంది? నువ్వు కూర్చో. నువ్వేం
ఆనంద్.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో అమ్మా, కూర్చో.
అమ్మా, ఇప్పుడు ఈమె ఎవరు? మేడమా? ఏం పేరు ఆమె పేరు? అంటే మేడం అంటే ఏం చెప్తుంది ఆమె? ఎస్ఓ మేడమా? ఎందుకు ఎంత టెన్షన్ పడుతుంది?
ఏం లేదు సార్, మంచిగానే ఉన్నారు.
ఇప్పుడు మంచిగా ఉన్నాక ఇప్పుడు మేము చెడ్డగా ఉన్నాను రాస్తామా?
ఏమని చెప్పు.
మళ్ళీ పోతారట.
చెప్పే.
సంగారెడ్డి జిల్లాలో సదాశివపేట, జహీరాబాద్, సంగారెడ్డి, పటాన్చెరు వరకు జాతీయ రహదారిపై బుధవారం జర్నలిస్టు సంఘాలు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఇక సినీ నటుడు మోహన్ బాబు విధి నిర్వహణలో ఉన్న TV9, TV5, ETV జర్నలిస్టులపై దాడి చేయడాన్ని ఖండించారు. జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టి నిరసన తెలిపారు. ప్రభుత్వం వెంటనే సినీ నటుడు మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు.
ముఖ్యమైన ఫోటోలన్నీ అన్నీ చేయమంటారు.
మా దాంట్లో మీ దాంట్లో వేసుకోండి.
సార్, విధి నిర్వహణలో ఉన్న TV9 journalist Ranjith పై మోహన్ బాబు చేసిన దాడి అమానుషంగా ఈరోజు యావత్తు మూడు రాష్ట్రాలు ఖండిస్తున్నాయి. అయితే ఈ యొక్క జర్నలిస్టులకు సంబంధించి ప్రత్యేక రక్షణ తెచ్చి వారికి రక్షణ కల్పించాలి. రెండు, మోహన్ బాబు చేసిన దాడిని అతని కుమారుడు విష్ణు కూడా సమర్థించడం చాలా హేయమైన చర్యగా దీన్ని అభివర్ణిస్తున్నాం. కేవలం ఈ మోహన్ బాబు విద్యావేత్త, చాలా నేను ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ విధంగా TV9 ప్రతినిధి అయిన రంజిత్ పై దాడి చేయడం చాలా అమానుష చర్య. దీన్ని పిఠాపురం జర్నలిస్టులు అందరూ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం. నిన్న రాత్రి విధి నిర్వహణలో ఉన్న TV9 reporter Ranjith పై మోహన్ బాబు దాడి చేయడం యావత్తు ఇరు రాష్ట్రాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. అయితే మోహన్ బాబు చాలా విద్యావేత్త, చాలా ఉత్తముడు అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ విధమైన చర్యలు చేయడం ఆయన యొక్క అహానికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఆయన తక్షణం అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పిఠాపురం జర్నలిస్టులు అందరం కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు మెగా జాబ్ మేళా. స్థానిక నిజామాబాద్ రోడ్లో గల ఏఆర్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్న జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. వందలాది మంది నిరుద్యోగ యువతీ యువకులు జాబ్ మేళా కార్యక్రమాల్లో పాల్గొని వారి విద్యార్హత ధృవీకరణ పత్రాలను వివిధ ప్రైవేట్ యాజమాన్యాలకు చూపటం జరిగింది. ఈ జాబ్ మేళా కొరకు ప్రైవేట్ కంపెనీలు వారి స్టాల్స్ ని ఏర్పాటు చేసి నిరుద్యోగ యువకులను ఇంటర్వ్యూ ద్వారా ఎంచుకోవటం జరిగింది. జాబ్ మేళాకు వచ్చిన నిరుద్యోగ విద్యార్థులు తమకు నచ్చిన ఉద్యోగాలను ఎంచుకోవటానికి అధిక సంఖ్యలో వచ్చారు. అయితే ఈ జాబ్ మేళా ద్వారా జగిత్యాల పోలీస్ వారు ఉపాధి కల్పించడం గొప్ప విషయమని వివిధ స్వచ్ఛంద సంస్థలు మరియు ప్రభుత్వం కూడా ఇలాంటి జాబ్ మేళాను ఏర్పాటు చేసి నిరుద్యోగులను ఆదుకోవాలని కోరారు.
సో ఈ అండ్
బిల్డింగ్ ఉంది అంటే అయితే మాట్లాడుకోండి.
చెక్ చేసి చెప్పొచ్చు. బిల్డింగ్ ఉంది, మీ ఎక్స్పెక్టేషన్ మనకి ఏం రావడానికి అయితే అది మనకి బిల్డింగ్ ఉంది అంటే అయితే మాట్లాడుకోండి. అక్కడ నాకు బిల్డింగ్ అంటే మళ్ళీ వేరే
बोलता एक minute.
बोलो।
Okay.
I'm Sabah Nishat. I'm recently graduated from B Pharmacy. As you can see, there are so many of us who are unemployed, and I really hope that government also do their part and conduct more job melas or any government jobs. As we can see, there are so many men and women who are unemployed, and I really hope at least half of them get their deserved position in their deserved companies. And I really hope government step up and provide us from new opportunities for these youth people. Not only has there many in homes, I really hope they could also get an opportunities.
How many times attended the job mela?
I think this is my second job mela. First was in Karimnagar and second here in Jagtial. I'm really happy that in Jagtial also they are conducting job melas and very thankful for police department.
Your qualification and living?
I'm in Jagtial. I've recently completed B Pharmacy. So I'm waiting for job opportunities. देख सकते हैं, सिर्फ जगित्याल से ही 200 से 300 लोग हैं अनएम्प्लॉयड यूथ। वैसे पूरे तेलंगाना में कितने लाखों लोग रह सकते। तो मैं ये कोशिश गुजारिश कर रही हूँ कि गवर्नमेंट और दूसरे NGOs भी हमारे यूथ के लिए कुछ तो भी एक अपॉर्चुनिटीज़ प्रोवाइड करें। आप देख सकते हैं सिर्फ जगित्याल में 200 है, वैसे दूसरे डिस्ट्रिक्ट में भी कंडक्ट करें तो कितने सारे अनएम्प्लॉयमेंट यूथ को जॉब्स मिल सकते। So I am really hope NGOs, government और ऐसे पुलिस डिपार्टमेंट जैसा कंडक्ट करे वैसे उन लोगों भी कुछ जॉब मेलास और कुछ जॉब्स कंडक्ट करें।
మీ క్వాలిఫికేషన్?
నేను క్వాలిఫికేషన్ బీటెక్, మొన్న 2024 పాస్డ్ అవుట్. ఇక్కడ జగిత్యాలలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేసిన జాబ్ మేళా కోసం వచ్చాము. IT, non IT, pharma industry వాళ్ళు, కంపెనీస్ వాళ్ళు విజిట్ చేశారు. So waiting for giving the interviews.
మీరు ఎక్కడ నుండి వచ్చారు?
Jagtial local.
Jagtial.
Okay.
అంటే ఎంత ఉంది అన్న జాబ్ ట్రై చేసారా?
చేస్తాం, చేస్తూనే ఉన్నామండి. పాస్ అవుట్ నుండి ఇదే ట్రై.
వేములవాడ రాజన్న ఆలయ కోడెల తరలింపు వ్యవహారంలో కీలక పాత్రధారి రాంబాబు అరెస్టు వ్యవహారంపై ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ దేవాలయం ముందు బీజేపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు సంతోష్ బాబు మాట్లాడుతూ మంత్రి సిఫార్సు లేఖ ద్వారానే మంత్రి అనుచరుడు రాంబాబు 66 కోడెలను తీసుకువెళ్లి అందులో 28 కోడెలు కబేలాకు తరలించాలని స్వయంగా ఒప్పుకోవటంపై రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పి దేవాదాయ శాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే 2 రోజుల క్రితం రాంబాబు తీసుకువెళ్లిన కోడెలకు తమకు సంబంధం లేదన్న ఆలయ ఈవో ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. కోడెల తరలింపు వ్యవహారంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు గైకొనాలని డిమాండ్ చేశారు బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
రాజన్న కోడెల విషయంలో వాటిని అక్రమంగా తరలించిన విషయంలో మరి మొన్నటి రోజున ఈవో గారు మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎవరికి ఇవ్వలేదని చెప్పారు. కానీ నిన్న స్వయాన గీసుకొండ పోలీస్ స్టేషన్లో మరి దేవాదాయ శాఖ మంత్రి అనుచరుడు అయినటువంటి రాంబాబుపై కేసు నమోదు కావడం, మరి ఆ రాంబాబు అనే వ్యక్తి మరి మంత్రి గారి సిఫారసు లెటర్ ద్వారానే నేను ఈ 60 కోడలను తెచ్చుకోవడం జరిగింది, దానిలో 28 కోడలను మరి గోవధశాలకు అమ్ముకోవడం జరిగింది అని చెప్పి స్వయాన ఒప్పుకోవడం జరిగింది. మరి దీనిపై ప్రభుత్వం సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే మరి వెంటనే దేవాదాయ శాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలి. మరి దీనిలో భాగస్వాములు ఉన్నటువంటి దేవాలయ అధికారులపై మరి పూర్తి విచారణ జరిపి వారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మొన్నటి మొన్న చూసుకున్నట్టయితే మరి దేవాదాయ శాఖ మంత్రి గారు మీడియాలో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడేం సమాధానం చెప్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. మీరు స్వామివారికి షడకోపం పెట్టే ప్రయత్నం, స్వామివారి కోడల్ని అమ్ముకునే ప్రయత్నం, స్వామివారి భక్తుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కనుక ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి, దేవాలయాలను అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించుకునే పద్ధతిని మానుకోండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ స్వామివారికి క్షమాపణలు చెప్పి మరి వెంటనే మీరు మీ మంత్రివర్గం నుండి మీరు వైదొలగాలని చెప్పి, మర్యాదగా వైదొలగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి.
భైంసా పట్టణంలో వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు అయ్యప్ప స్వాములు. న్యూస్ కవర్ చేసేందుకు వెళ్లిన మీడియా ప్రతినిధులపై సినీ నటుడు మోహన్ బాబు దాడికి పాల్పడటాన్ని ఖండించారు అయ్యప్ప స్వాములు. ఇక అయ్యప్ప దీక్షలో ఉన్న జర్నలిస్టుపై దాడి చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో చేతులకు కండువాలు కట్టుకుని మీడియా స్వేచ్ఛను హరిస్తున్నారని అయ్యప్ప స్వాములు నిరసన వ్యక్తం చేశారు. ఇక మోహన్ బాబుపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్వామి శరణమయ్యప్ప. నిన్న జరిగినటువంటి మోహన్ బాబు కుటుంబ కలహాలలో విచారణకు వెళ్ళినటువంటి రిపోర్టర్ ఒక అయ్యప్ప స్వామి దీక్షపరుడై ఉండగా అతను అయ్యప్ప దీక్షలో ఉన్నాడని కూడా చూడకుండా విచిత్రరహితంగా మోహన్ బాబు గారు తనపై దాడి చేసిండు. ఆ దాడిని మేమందరం అయ్యప్ప స్వాములను ఖండిస్తున్నాం. అలాగే మోహన్ బాబును త్వరగా శిక్షించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
జగిత్యాల కేంద్రంలోని ప్రభుత్వం వెనుకబడిన తరగతుల బాలికల వసతి గృహంలో సరైన సదుపాయాలు కల్పించాలని, 100 మంది ఉండాల్సిన హాస్టల్లో 211 మంది విద్యార్థులు ఉండటంతో సరైన సదుపాయాలు లేక కనీస బాత్రూంలు కూడా లేకుండా ఇబ్బందులకు గురవుతున్నామని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కొక్క గదిలో 15 మంది విద్యార్థులు పడుకుంటున్నామని, ఎలుకల బాధతో పలువురు విద్యార్థులకు ఈ మధ్య హాస్పిటల్కు తీసుకువెళ్లారని, మెడికల్ ఎమర్జెన్సీ కూడా లేదని, హాస్టల్కు ఒక ఏఎన్ఎంను కేటాయించాలని, పలు రకాల సమస్యలతో బాధపడుతున్న తమకు ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కనీస అవసరాలు కల్పించాలని, ఉండటానికి మంచి వాతావరణంతో కూడిన గదులు, బాత్రూంలు, ప్లే గ్రౌండ్, లైబ్రరీ వంటి సదుపాయాలు కల్పించాలని కోరారు.
Next year.
Dikshita, degree final year, BCom CA. మాకు హాస్టల్లో ఏఎన్ఎం కావాలి, అంటే నర్స్ కావాలి. కొన్ని సిచ్యువేషన్స్లో పేషెంట్స్ వల్ల మేడం కావాలి. ఫిజికల్ డైరెక్టర్ కూడా కావాలి. గేమ్స్ తీసుకోవడానికి ఎవరు లేరు. హాస్టల్లో నైట్ పడుకున్నప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్, ఎలకల డిస్టర్బెన్స్ కూడా బాగుంది. అది క్లియర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఇంకా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి కూడా బుక్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. హాస్టల్ చుట్టూ గ్రీనరీ లేదు, ఇంకా గ్రీనరీ, వాష్రూమ్ అకామిడేషన్స్. హాస్టల్లో 100 మెంబర్స్ కంటే ఎక్కువ ఉన్నారు. అది కూడా మాకు బిల్డింగ్ ఎక్స్పెన్షన్ చేస్తే బాగుంటుంది. అంతే. బెడ్స్ కూడా లేవు. బెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. మాకు అందరికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఎలుకలతో ఇబ్బంది అయిందా?
ఎలకల వల్ల ఇద్దరికి ఇంజెక్షన్స్ పడ్డాయి హాస్టల్లో. సో అది ఫస్ట్ అది క్లియర్ చేస్తే అందరు బాగుంటారు, హెల్తీగా ఉంటారు.
నేను ఎంపీసీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మాకు ఈ హాస్టల్లో వాష్రూమ్ ఫెసిలిటీ సరిగా లేదు. మళ్ళీ వాటర్ కూడా సరిపోవట్లేదు అందరికీ. ఇంకా మాకు ఈ హాస్టల్లో దోమల బెడద కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ హాస్టల్లో మాకు చదువుకోవడానికి స్టడీ అవర్ హాల్ లాంటిది లేదు. హాల్ అట్లాంటిది ఒకటి శాంక్షన్ చేయాలనుకుంటున్నాము. మళ్ళీ మాకు బిల్డింగ్ కూడా సరిపోవట్లేదు. రూమ్స్ చాలా ఇరుకిరుగ్గా అనిపిస్తుంది. ఇవన్నీ చూసుకోవాలనుకుంటున్నాను.
నా పేరు మానస, బీకామ్ ఫైనల్ ఇయర్. మాకు ఇక్కడ ఇబ్బందులు అంటే బాత్రూమ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఓన్లీ 100 మెంబర్స్ అయితే 200 మెంబర్స్ మేము ఉంటున్నాం కాబట్టి మా బాత్రూమ్ ప్రాబ్లమ్స్ బాగున్నాయి. అవి చూసుకొని అలాగనే దోమలు వస్తున్నాయి. దోమల వల్ల కూడా ప్రాబ్లమ్స్ అయి ఫీవర్స్ వస్తున్నాయి. ఎలుకల ప్రాబ్లమ్స్, ఇంకా మాకు పీటీ సార్ కావాలి. పైన ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువ ఉండదు, ఓన్లీ బాత్రూమ్ ప్రాబ్లమ్సే. అదొకటి క్లియర్ చేస్తే మేము హ్యాపీగా ఉంటాం అన్నిట్లలో, అంతే.
జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు జర్నలిస్టు నాయకులు. నల్ల బ్యాడ్జీలతో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు నాయకులు మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగా న్యూస్ కవరేజ్ కి వెళ్లిన ఇద్దరు జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేయటాన్ని వారు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. జర్నలిస్టులు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసేవారని, ఇలాంటి దాడులు మళ్లీ జర్నలిస్టులపై పునరావృతం కాకుండా ఉండాలంటే మోహన్ బాబుని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు మీడియాపై దాడి, సిగ్గు సిగ్గు మీడియా. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మీడియాపై దాడిని, మోహన్ జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ మీడియాపై దాడిని, మీడియాపై దాడిని, జర్నలిస్ట్ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి మోహన్ బాబును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మీడియాపై దాడిని, మీడియాపై దాడిని, మోహన్ బాబును వెంటనే.
విధి నిర్వహణలో భాగంగా కవరేజ్కి వెళ్ళిన TV9 crime bureau chief Ranjith గారిపై అలాగే వీడియో జర్నలిస్టులపై మోహన్ బాబు అకారణంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో మేము జర్నలిస్ట్ సోదరులందరం కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపడం జరిగింది. మోహన్ బాబు ఏదైతే జర్నలిస్ట్ సోదరులపై జరిపిన దాడిని మేమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. సాక్షాత్తు అయ్యప్ప మాల్లో ఉన్నటువంటి TV9 crime bureau చీఫ్పై లోగోతోటి అకారణంగా దాడి చేసి ఆయన్ను తీవ్రంగా గాయపరిచిన మోహన్ బాబుపై హత్యానేరం వెంటనే నమోదు చేయాలి. రాచకొండ పోలీసులు మోహన్ బాబుపై కేసు నమోదు చేసినప్పటికీ వెంటనే అతన్ని అరెస్ట్ చేసి బహిరంగ క్షమాపణలు చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులపై తరచుగా దాడులకు పాల్పడుతున్న దృష్ట్యా వెంటనే పోలీస్ శాఖ కఠిన చట్టాలు రూపొందించి జర్నలిస్టులపై మరోసారి దాడులు పాల్పడకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బాబు ఇద్దరు జర్నలిస్టులపై, కెమెరామెన్ పై దాడి చేయడం అనేది, లోగో తీసుకొని మరీ దారుణంగా దాడి చేయడం, గాయాలయ్యేటట్టు దాడి చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఏదైతే మోహన్ బాబు చేసినటువంటి దాడిని అందరూ ముక్త కంఠంతో ఖండిస్తూనే ఉన్నారు. మోహన్ బాబు ఏదన్నా ఉంటే హీరోయిజం, ఇంట్లో హీరోయిజం తీసుకోవాలా. నీ కొడుకులు ఉన్నారు, నీ కొడుకులకు బుద్ధి చెప్పాలి, నీకే బుద్ధి లేదు. చాలా మంది మీద ఇప్పటికే చాలా మంది మీద దాడి చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి మోహన్ బాబు. జాగ్రత్త, మోహన్ బాబే కాదు, చాలా మందికి హెచ్చరిస్తున్నాం. జర్నలిస్టులపై దాడి జరిగితే ప్రతి దాడి తప్పకుండా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా ఓపికతో ఉన్నాం. అక్కడక్కడ దాడులు జరుగుతూ ఉంటే కూడా సరేలే అని చెప్పేసి మేము సర్దుకుపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక నుంచి ఊరుకోం. ఏ ఒక్కడు జర్నలిస్ట్పై దాడి చేస్తే ప్రతి దాడి తిరిగి చేస్తాం. అందరికీ చెప్తున్నాం, జర్నలిస్టుపై దాడి జరిగితే ఊరుకునేది లేదు. అది మోహన్ బాబు కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, ఎవరిని క్షమించేది లేదు. మేమంత చీప్గా కనబడుతున్నామా? మాకు వృత్తిరీత్యా బయటికి వెళ్ళి కవర్.
బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
బుధేరా చౌరస్తాలో జూనియర్ కళాశాలను డిఐఈఓ ఆకస్మికంగా తనిఖీ. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టుల ధర్నా. జహీరాబాద్ నుండి పటాన్చెరు వరకు జాతీయ రహదారిపై జర్నలిస్టుల రాస్తారోకో నిరసన. కస్తూర్బా విద్యార్థినులను పరామర్శించిన మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన మోహన్ బాబును కఠినంగా శిక్షించాలని డిమాండ్. భైంసా పట్టణంలో వినూత్నంగా నిరసన వ్యక్తం చేసిన అయ్యప్ప స్వాములు. ఆలయ కోడెల తరలింపు వ్యవహారంలో కీలక పాత్రధారి రాంబాబు అరెస్ట్. ఎలుకల వలన ఇబ్బందులకు గురవుతున్న హాస్టల్ విద్యార్థినులు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు మెగా జాబ్ మేళా.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.